బుజ్జి ఎక్కడున్నావు?
మా ఆయతో బయటకు వచ్చాను బేబీ.
నిజమేనా? ఫోటో పెట్టు.
పెళ్లితోటి పోయింది వాడి పొగ.
బుజ్జి ఏం చేస్తున్నావు?
అన్నమయ్య రీ రిలీజ్కి వచ్చాను బేబీ.
అవునా? ఏది ఫోటో పెట్టు.
ఫోటో దొరికేసావా?
ఒక్క పూట కూడా ఉండ.
ఏంటి పార్టీకి వెళ్ళావా?
ఆ బేబీ.
అమ్మాయిలు ఉన్నారా?
ఆ ఉంటారు కదా మరి.
వాళ్ళందరికీ దూరంగా వెళ్ళి ఫోటో పెట్టు, లేదంటే బ్రేకప్.
ఆ, వెళ్తున్నాను.
వెంట కోడినాగు లాంటి వాడిని వానపాము చేసింది.
ఏంటి దాని నుంచి వీడియో కాల్ లిఫ్ట్ చేయట్లేదు? ఎవరితో ఉన్నావు? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు?
ఇక్కడికి వెళ్ళిపోలేదే, బాత్రూమ్ లోనే ఉన్నాను.
నిజమేనా? ఫోటో పెట్టు.
ఆ!
ఏం చేస్తున్నావు? దాని నుంచి కాల్ ఎత్తట్లేదు.
కాల్ ఎత్తే ఉంది కదా, ఏం చేయట్లేదే, ఇంట్లోనే ఉన్నాను.
ఇంట్లోనా? అయితే మీ అమ్మతో ఫోటో పెట్టు.
ఏమో.
ఏంటి?
ఆ, అమ్మ ఎక్కడ ఉందని ఇస్తున్నాను.
బుజ్జి, ఇన్ని రోజులు నిన్ను ఫోటోలు అడిగి ఇబ్బంది పెట్టినందుకు సారీ. ఏ ఇంకెప్పుడు అడగనే.
ఆ?
ఆ ఇంతకీ ఎక్కడున్నావు?
సచ్చి సమాధిలో పడున్నానే.
సమాధులా? ఆడదయ్యలేం లేవు కదా, ఫోటో పెట్టు.
ఆ?